అదే ముఖ్యం ఖాతాలో పడుతుందండి. మీకు భాగవతంలోని ఒక అద్భుతమైన భరతుడు అనే భరత మహారాజు, గొప్ప రాజు, ఎంతో జ్ఞాని, అలాంటి మహానుభావుడు చివరి చిన్న కొడుకు ఆస్తినంతా అప్పగించి తండ్రి తపస్సుకి వెళ్ళిపోతాడు. ఇతను కూడా కన్న బిడ్డల్లాగా చూసుకొని రాజ్యాన్ని పరిపాలించి చివరికి ఇతను కూడా బిడ్డలకి అప్పగించి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక ఒడ్డుకి జింక వస్తుంది. గర్భంతో ఉన్న జింక వస్తుంది. ఆ జింక ఆ బాధని భరించలేక సడన్గా నీటిలో పడిపోతుంది. ఆ నీటిలోనే జింక బిడ్డని కంటుంది. అలా ఈదుకుంటూ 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 వెళ్ళిపోయి జింక చనిపోతుంది. ఆ చిన్న అప్పుడే పుట్టిన జింక నీటిలో కొట్టుకపోతుంది. అప్పుడు ఆ భరత మహారాజు ఆ జింకను చూసి హృదయాన్ని కత్తుకొని తీసుకొని పెంచడం సాగించాడు. పెంచి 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 మొత్తం ధ్యాస అంతా జింక మీద పెట్టుకున్నాడు. ధ్యానంలో కూర్చున్న జింకే, ఏం చేసినా జింకే, అన్నిటికీ జింకమయం అయిపోయిండు ఆయన. దేని మీద వ్యామోహం ఉండకూడదు. ఆయన జింక మీద వ్యామోహం పెంచుకొని పెంచుకొని అంత రాజ్యాన్ని పిల్లల్ని వదిలిపెట్టేసి జింక మీద వ్యామోహం మర్చిపోయి ఆ జింకని చనిపోయేటప్పుడు జింక ఏమైపోతుందో అన్న భావంతో చనిపోయిండు. నెక్స్ట్ జన్మ జింకగా పుట్టిండండి. భాగవతం చదవండి, పోతన భాగవతం చదవండి, స్పష్టంగా ఇచ్చాడండి. కొనుక్కోండి, ప్రతి గ్రంథం మన ఇంట్లో ఉండాలండి. సాక్షాత్తు వ్యాసుడున్నట్టు, కృష్ణుడున్నట్టు, భీష్ముడు, విష్ణుమూర్తి వీళ్ళందరూ మన ఇంట్లో ఉన్నట్టు ఈ గ్రంథాలు ఉంటే. ఉత్తర గీతనైతే వారికి ఎవరికన్నా పేరు తెలుసో తెలియదు. భగవద్గీత తర్వాత వచ్చిన గీత ఉత్తర గీత. ఇందులో పూజ గురించి, స్తోత్రం గురించి, జపం గురించి, ధ్యానం గురించి ఉందండి. ఇలా మొత్తం ధ్యానం గురించే ఉంటుంది. అందుకని ఆ జింకగా పుట్టి మళ్ళీ జ్ఞానోదయమై ఆ జింక తపస్సు చేసి మళ్ళీ జడభరతుడుగా జన్మ తీసుకున్నాడు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే చివరి క్షణాలు, అయ్యో నేను కొత్త ఇల్లు కట్టుకుంటేనే 10 రోజులు కూడా పట్టుమని ఉండకపోతే చచ్చిపోతున్నా, అయ్యో నా చిన్న బిడ్డకి పెళ్లి కాలే, ఇలాంటి ఆలోచనలతో భావాలతో చనిపోకూడదు. అందుకే మనిషికి ముందు జ్ఞానం కావాలి. ఏది మనతో రాదు, ఎవరు మనతో రారు. అందుకనే చివరి క్షణాల్లో ఏముండాలి నీకు? పరమాత్ముని ఆలోచన, నారాయణ, రామ, విష్ణుమూర్తి ఆలోచనలే ఉండాలి.
ఒక కోటీశ్వరుడు నలుగురు కొడుకుల్ని కన్నాడండి. ఎంతో ఆస్తిని సంపాదించిండు. చివరి క్షణాల్లో కొడుకులందరూ చేదోడు వాదోడుగా చెప్పినట్టు వింటారు. చివరి క్షణాల్లో పెద్ద షాప్ ఉంటుందండి. చివరి క్షణాల్లో ఉన్నాడని చెప్పి కొడుకులు ఏం చేస్తారు? నానా నారాయణాను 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 అను అంటారు. అన్నాడు. ఆఖరికి ఆ ఆవుల దగ్గర మేత తీసుకొచ్చి నారకు సంబంధించింది వేస్తే అట్లనన్నా నారా అని సగమన్నా అంటాడని చెప్పి, అరే అది పీచులు తింటుందిరా, పీచు తింటుందిరా, తీసేపోరా అంటే చూడండి, చివరి క్షణాల్లో గుర్తు రావడం చాలా గొప్ప విషయం అండి. రాదండి. మనం ఉపదేశం తీసుకుంటే మాత్రం వస్తా అనుకోకండి. ఉపదేశం తీసుకున్న వాళ్ళు ఎలా ఉంటే గుర్తొస్తుందో తెలుసుకోండి గురు దగ్గర. అందుకనే గురువు చాలా గొప్పోడండి. భగవంతుడి కంటే గొప్పోడు గురువు, సద్గురువు. ఎందుకంటే ఆ భగవంతుడే గురువుగా వస్తాడు. ఈ గురువు ఏం చేస్తాడు? మనకి భగవంతుణ్ణి చూపిస్తాడు. ఇది గురువు భగవంతుడు. అందుకనే భగవంతుని కంటే గొప్పోడు గురువు. కాబట్టి మనం ఒక గురువు సన్నిధిలో తప్పకుండా ఉండాలి. మనం తెలుసో తెలియకో ఎన్నో చేస్తూ ఉంటే మనల్ని మంచి మార్గంలోకి తీసుకెళ్లేవాడే సద్గురువు. గురువులని కూడా చూడండి, ఏ